వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని ఎర్రగడ్డపల్లి రోడ్డులో S H P L store Shri Guru Raghavendra enterprises గ్యాలరీని Parigi M L A doctor T Rammohan Reddy స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. రెండు వేల పదకొండులో ఏర్పడిన ఎస్హెచ్పిఎల్ ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. నాలుగు వందల రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయి. ఇవి మెడిసిన్ కాదని, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయని నిర్వాహకులు తెలిపారు. ఐదు సంవత్సరాల కింద వయసు పిల్లలు వాడకూడదు, ఎనిమిదేళ్లు పైబడిన వారు వాడవచ్చు. కార్యక్రమంలో స్టోర్ యజమాని, ఎస్హెచ్పిఎల్ టీం, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
Agri care, personal care, beauty care, home care, kitchen care, animal care, good morning to good night వరకు ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి. అందులో హెల్త్ రెండు వందల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి B P, sugar, joint pain, headache, liver care, kidney care, heart care, piles care, diabetes care, weight gain, weight loss, spirulina, noni, aloe vera, ashwagandha, ఒక హ్యూమన్ బాడీకి ఏమేం కావాలో అవన్నీ రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏది మెడిసిన్ కాదు, ఇది ప్యూర్లీ ఫుడ్ సప్లిమెంట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ కంపెనీ యొక్క విశేషత ఏంటంటే ఇండియాలో ఎవరు కూడా ఇవ్వలేరు ఇంతవరకు కూడా. Buy one get one concept గా ఈ కంపెనీ ముందుకెళ్తుంది.
చాలా చాలా లోపం ఉంది. ఎందుకు? Because of reason దీనికి ఏంటి అంటే ముప్పై నలభై ఏళ్ళు కూడా కాదు మనకు అందరికీ వైట్ హెయిర్స్ ఏదైతే హార్డ్ వర్క్ చేయడానికి మనకు అందరికీ కూడా అలసట అనేది అనేది వస్తూ ఉంటుంది. బట్ ఈరోజు మన దగ్గర SHPL వారు తెచ్చినటువంటి ఎస్ ప్లస్ ప్రొడక్ట్ అనేది ఈరోజు మనకు మార్కెట్లోకి అందుబాటులో చేసినటువంటి సంస్థ thank you అని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా మన పరిగి లోపల కూడా గ్యాలరీ ఓపెన్ చేస్తూ ఈ ప్రొడక్ట్ ఇక్కడ మన పరిగిలోనే అవైలబిలిటీ దొరుకుతుంది. అండ్ అదేవిధంగా ఇది ఎటువంటి డిసీజ్ లేకున్నా కూడా మనం ఫ్యూచర్లో మనం బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండాలి, మనకు ఆక్సిజన్ లెవెల్ బాగుండాలి, విటమిన్స్ బాగుండాలి, మినరల్స్ బాగుండాలి, న్యూట్రియన్స్ లోపం ఏదైతే ఉందో ఆ న్యూట్రియన్స్ లోపం కానీ ప్రతి ఒక్కరు కూడా మనం అక్కడక్కడ వెళ్ళి మల్టీ విటమిన్స్ టాబ్లెట్స్ కానీ అక్కడక్కడ చాలా మంది కూడా తీసుకుంటాము. బట్ దీంట్లో ఏదైతే ఉంటుందో కంటైన్ అనేది ట్వంటీ వన్ డేస్ నుండి చేసింటారు. ఇది ఎస్ ప్లస్ అనే జ్యూసు. ఇది మార్కెట్లో కూడా ఎనీ యాప్లో కూడా దొరుకుతుంది twenty five hundred rupees. And అదేవిధంగా ఇక్కడ స్టోర్కి వచ్చి మనం డిస్ట్రిబ్యూటర్ ప్రైస్లో తీసుకుంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి మనకు బై వన్.